ఈ లిటిల్ హనీ బ్యాడ్జర్ను అడవికి నిజమైన బాస్ అని అంటారు. ఇది ఆఫ్రికా, నైరుతి ఆసియా ఖండంలో ఎక్కువగా కనిపిస్తాయి. హనీ బ్యాడ్జర్ చాలా పొడవాటి శరీరాన్ని కలిగి ఉంటుంది. వీటి చర్మం మందంగా మరియు వదులుగా ఉంటుంది. దీని చర్మం ఏదైనా జంతువు కాటు నుండి రక్షిస్తుంది. ఈ జీవులు ఒంటరిగా ఉండటానికే ఇష్టపడుతాయి. ఇది పొట్టిగా మరియు బలంగా ఉండే కాళ్లను కలిగి ఉంటుంది. వీటిలో ఆడవి మగవాటి కంటే చిన్నవిగా ఉంటాయి. మగ honey badger 9 నుండి 16 కిలోలు బరువు ఉంటాయి. ఆడవి సగటున 5 నుండి 10 కిలోల వరకు ఉంటాయి. ఇది ఒక నైపుణ్యం కలిగిన డిగ్గర్. 10 నిమిషాల్లో గట్టి నేలలోకి సొరంగాలను తవ్వగలదు. ఇవి బలం, క్రూరత్వం మరియు మొండితనానికి ప్రసిద్ధి చెందింది. సింహం మరియు హైనా వంటి చాలా పెద్ద జంతువులను కూడా తిప్పికొడుతుంది. తేనె తుట్టెల్లోని తేనెటీగ లార్వాలంటే వీటికి ఎంతో ఇష్టం. అందుకే వీటికి honey badger అని పేరొచ్చింది. ఇంకా ఇది బెర్రీలు, వేర్లు మరియు గడ్డలు కూడా తింటుంది. వీటి గర్భధారణ కాలం 6 నెలల పాటు ఉంటుందని అంచనా. సాధారణంగా 1 నుండి 2 పిల్లలను పెడతాయి. హనీ బ్యాడ్జర్కి మెడ వెనుక భాగంలో మాత్రమే సురక్షితంగా పట్టుకోవచ్చు. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.